చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై రెండు అంతర్జాతీయ నృత్య దినోత్సవం. పంతొమ్మిది వందల పదిహేడు హేతువాది ఆవుల గోపాలకృష్ణమూర్తి జననం, మరణం పంతొమ్మిది వందల అరవై ఆరు. పంతొమ్మిది వందల తొంభై బోరిస్ ఎల్సిన్ రష్యా అధ్యక్షుడిగా ఎన్నికైనాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది భారత చిత్రకారుడు రాజా రవివర్మ జననం, మరణం పంతొమ్మిది వందల ఆరు. పంతొమ్మిది వందల డెబ్భై అమెరికన్ టెన్నిస్ క్రీడాకారుడు ఆండ్రీ అగస్సీ జననం. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది భారత్ క్రికెట్ క్రీడాకారుడు ఆశిష్ నెహ్రా జననం. రెండు వేల మూడు స్వాతంత్ర సమర యోధుడు, గాంధేయవాది వావిలాల గోపాలకృష్ణయ్య మరణం. జననం పంతొమ్మిది వందల ఆరు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.